ఇల్లు కట్టుకుని బుద్ధిమంతులు.
ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతులు. ఇప్పుడు మీరు చెప్పండి, బండ మీద ఇల్లు కట్టుకొనని బుద్ధిహీనులు కొంపుందా ఊడిపోయిందా?
ఊడిపోయింది.
ఎందుకని?
పునాది లేదు.
స్థిరమైన.
సమయం వచ్చినప్పుడు, పరీక్ష వచ్చినప్పుడు క్వాలిటీ ఏదో డూప్లికేట్ ఏదో అప్పుడు తెలుస్తుంది. అప్పుడు దాకా అన్ని క్వాలిటీ. ఎప్పుడట అన్ని ఒకే రకంగా ఇప్పుడు తయారు చేయబడుతున్నాయి. ఒరిజినల్ ఏ విధంగా ఉంటుందో డూప్లికేట్ కూడా. దేవుని స్తోత్రం. నువ్వు నిలబడలేవు. వెంటనే లోకం వైపు, లోకం వైపు, లోకాశల వైపు, లోకంలో ఉన్నటువంటి విషయాల వైపు నువ్వు మల్లుతావు. అయితే బుద్ధిమంతుడు అయితే మాట ఏదో తెలుసా? పది మంది కన్నికలు ఉన్నారు అక్కడ. దేవుని యొక్క సన్నిధిలో బుద్ధి కలిగిన వారు ఐదుగురు. బుద్ధి కలిగిన వాళ్ళు డ్యూటీలు ముట్టించారు.